Welcome to hundred T V. Delhi ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది రాజధాని, అలాగే కేంద్ర రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్. అయితే ఇప్పుడు ప్రజెంట్ అక్కడ జరుగుతున్న ఎన్నికల హోరాహోరీ, ఎవరు అధికారంలోకి వస్తారనే ఎగ్జిట్ పోల్స్ ఆల్రెడీ డిసైడ్ అయినట్టుగా తెలుస్తుంది. కానీ ఎగ్జిట్ పోల్స్ని బేస్ చేసుకొని మనం కన్ఫామ్గా వీళ్ళు వస్తారనే కన్ఫర్మేషన్ జరుగుతుందా, లేకపోతే అక్కడ జరుగుతున్న రాజకీయ పరిణామాలు ఏంటి, ఎవరు వచ్చే ఛాన్స్ ఉంది అని మనతో మాట్లాడడానికి cine journalist and political analyst Jagadev గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి. సో ప్రజెంట్ ఢిల్లీలో ఎగ్జిట్ పోల్స్ ఆల్మోస్ట్ డిసైడ్ చేసేస్తాయి ఎవరు పీఠం ఎక్కుతారు అని. కానీ కొన్ని రోజుల నుంచి లేకపోతే గత కొన్ని ఏళ్ల నుంచి చూస్తే రాష్ట్రాల్లో కూడా తారుమారు అవుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. అయితే ఈసారి కూడా అలాగే జరుగుతుంది అనుకుంటా, వాస్తవమేనా లేకపోతే అటు ఇటు ఇటు అవ్వచ్చు,
kejriwal గారు ప్రస్తుత
క్రేజియా kejriwal గారు అవ్వచ్చు, లేకపోతే మోదీ గారి స్ట్రాటజీ అవ్వచ్చు.
ప్రస్తుతం ప్రస్తుతం ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా మిసెస్ kejriwal గారు ఉన్నట్టున్నారు. మొన్న kejriwal అరెస్ట్ తర్వాత నుంచి ఆవిడే ఉన్నారు. అయితే kejriwal గారు ఇప్పటికే రెండుసార్లు ప్రభుత్వాన్ని రన్ చేశారు. ఒక సాధారణ ఆమ్ ఆద్మీ పార్టీ ఏఏపి అని స్టార్ట్ అయ్యింది. యాక్చువల్గా మన అన్నా హజారే గారిని తెర మీద తీసుకొచ్చారు. కరప్షన్ మీద, భారతదేశంలో ఉండే చాలా వరకు అన్యాయాల మీద ఎలుగెత్తి చాటుతూ ఈ కరప్షన్ అని ఒక అన్నా హజారే అనే ఒక వ్యక్తిని హైప్ చేసి దానికి ఒకవైపు kejriwal గారు, మరోవైపు కిరణ్ బేడి గారు లాంటి వాళ్ళు బాగా ముందుకు తీసుకెళ్లారు. ఆ దీని మీద ఒక సాధారణ వ్యక్తిలాగా, ఒక సాధారణ మనిషి, ఆయన ఫస్ట్ టైం ప్రమాణ స్వీకారంకి వెళ్ళినప్పుడు కూడా మెట్రో ట్రైన్లో వెళ్ళాడు ఆయన. సో మెట్రో ట్రైన్లో వెళ్తే అబ్బా ఏంటి ఒక ముఖ్యమంత్రి ఎంత సింపుల్గా ఉంటాడు. పై పైగా ఆయన ఐఐటి స్టూడెంటు, ఐఐటి మీద సివిల్స్ సివిల్ సర్వెంట్గా మారిన మేధావి. అసలు సివిల్ సర్వెంట్ అంటేనే టాప్, అందులో ఐఐటి స్టూడెంట్ అటు వెళ్ళాడంటే ఇంకా మేధావి కదా. సో అట్లా ఇంత మేధావి చదువుకున్న వాళ్ళు ఇలా అయితే బాగుంటుంది. మనకి తెలుగులో కూడా ఏది ఒక యువ అని ఒక సినిమా ఉంటుంది, మేబీ యువ ఒకటి, నెక్స్ట్ రంగం ఉన్న సినిమా ఉంటుంది. చదువుకున్న వాళ్ళు ఎట్లా గవర్నమెంట్ ఫామ్ చేస్తే ఎలా ఉంటుంది అంటే, సో అట్లాగే వచ్చింది.
ఎస్
ఆ క్రేజ్ కూడా వచ్చింది. కొన్ని కొన్ని పథకాలు తర్వాత ఢిల్లీలో పొల్యూషన్ ఎక్కువగా ఉండడం వల్ల ఈవెన్ నెంబర్స్ కార్లను ఒకసారి రావాలి, ఆడ్ నెంబర్స్ కార్లను ఒకరోజు రావాలి, రోజు ఏ ప్రతి కారు రోడ్డు మీద రావడానికి వీలు లేదని కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టారు. ఇప్పుడు హైయెస్ట్ డేంజర్లో ఉంది కదా ఢిల్లీ నగరం. అయితే ఇప్పుడు అలాంటి kejriwal గారికి ఎంతో ఇమేజ్ ఉంది, బాగుంది అంటే స్థానికంగా ఉండే వాళ్ళకి ఆయన ఎటువంటి వాడు, ఏంటి, గొప్పవాడా కాదా అని డీటెయిల్గా తెలుసు. బట్ పక్క రాష్ట్రంలో మనలాంటి వాళ్ళకి ఎలా తెలుస్తుంది, తెలియదు కదా. బట్ ఎప్పుడైతే మొన్న లిక్కర్ స్కామ్ సంబంధించి ముఖ్యమంత్రి హోదాలో అరెస్ట్ అయ్యారో, నాకు తెలిసి భారతదేశ చరిత్రలో ముఖ్యమంత్రి హోదాలో అరెస్ట్ అయిన మొట్టమొదటి వ్యక్తి.
ఎస్, kejriwal
అంటే మాజీ ముఖ్యమంత్రులుగా ఉన్నామో లేదంటే పదవి విరమణ తర్వాత అరెస్ట్ అయిన వాళ్ళు మనం చూసాం.
అంటే I mean పవర్లో ఉండగా పీఠం పై నుంచి జైలుకి తీసుకెళ్ళడం first time.
Exactly, I mean to say అది, అవును నా ఉద్దేశం అదే. సో ఫస్ట్ టైం పదవిలో ఉన్న వ్యక్తి అరెస్ట్ అంటే మొత్తం ప్లాటూన్లు బలగాలు దించి చేశారు. అక్కడ మనలాంటి పక్క రాష్ట్రాల వారు చూసి ఇదేంటిది bjp ఏమైనా చేసిందా, లేదంటే కేంద్రం రాజకీయాలు ఏమైనా కుట్ర జరుగుతుందా ఎట్లా అనుకున్న దాన్ని ఒక్కసారిగా డెప్త్కి వెళ్తే అయ్యగారి హ్యాండ్ ఉందని అర్థమైంది. ఇదిలా ఉంటే bjp ఎప్పుడో ఒక పాతికేళ్ళ కిందట గవర్నమెంట్ ఉంది ఇది అక్కడ ఢిల్లీలో. తర్వాత కాంగ్రెస్ ఎవరెవరు షీలా దీక్షిత్ గారే ముఖ్యమంత్రిగా ఉండేవారు చాలా ఏళ్ళు. తర్వాత వీళ్ళు ఒక పదేళ్ళు, అంటే ఆవిడ ఒక త్రీ టైమ్స్ ఎంతో చేసింది షీలా దీక్షిత్, ఈయన ఒక టూ టైమ్స్. మళ్ళీ ఢిల్లీ పీఠం మీద వరుసగా మూడోసారి మోదీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు, ఎన్డీఏ కూటమి పీఠంలో ఉంది. బట్ ఆ వాళ్ళ చుట్టుపక్కల ఉండే ఢిల్లీని మాత్రం కైవసం చేసుకోలేకపోతున్నారు.
కానీ ఢీ కొట్టారు. ఎక్కడి నుంచో సాధారణంగా స్టార్ట్ అయ్యి అసాధారణ వ్యక్తిగా ఎంతో అనుభవాన్ని సాధించారు రాజకీయంగా kejriwal గారు.
అదే అంటున్నాను ఆయన ముందు. అందుకే ఆయన ప్రస్థానం ఎలా స్టార్ట్ అయ్యింది ఎలా అనేది నేను మనం చూసాం. అంటే ఒక సాధారణ మనిషి మనలో ఒకడు అయ్యాడనే ఫీలింగ్ అయితే తీసుకొచ్చారు. బట్ ఒక్కొక్కటిగా ఇప్పుడు బయటకు వస్తున్న విషయాలు, ఓహో ఇప్పుడు రంగం సినిమా చూసారుగా, ఎలాగ వాళ్ళు ప్రభుత్వం చేయడానికి
ఫస్ట్ మీటింగ్ పెడితే గేదెలు వస్తాయి, తర్వాత ఫ్లో స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయ్యి
అట్లాగా మొత్తానికి ఆయన తెచ్చుకున్నాడు. ఈ లిక్కర్ స్కామ్ బయటకు వచ్చిన తర్వాత దాంట్లో కవిత గారు లాంటి వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యేసరికి ఓకే ఇది పెద్ద స్కాము, మామూలు చిన్న చితక స్కామ్ కాదు అన్నట్టుగా అయింది. అఫ్ కోర్స్ రాజకీయ కోణంలో కూడా కొంత ఉంటుంది. అయితే ఎప్పుడైతే ఇలాగ అయ్యిందో bjp అక్కడ ఢిల్లీలో అధిష్టానంలో ప్రతి హస్తినలో కేంద్ర ప్రభుత్వం ఉంటూ కూడా దాన్ని కైవసం చేసుకోలేకపోవడం అనేది వాళ్ళకి షేమ్ కదా. సరే ఏదో ప్రయత్నిద్దామంటే యాప్లో ఈ నెల దొరికాడు. మరోవైపు కాంగ్రెస్ మెల్లమెల్లగా తగ్గుతూ వస్తుంది. కాంగ్రెస్ పాలిత ప్రాంతాలు కూడా చాలా తక్కువగా ఉన్నాయి. మొన్న మన తెలంగాణ విషయంలో కూడా ఏదైతే పోలింగ్ నిర్వహించారో, మేబీ ఎవరు నిర్వహించారో తెలియదు కానీ దాన్ని bjp అక్కడ అస్త్రంగా వాడుకుంది. ఒకవైపు kejriwal గారిని ఆ ఫామ్ హౌస్ కావాలా, ప్రజల వద్ద పాలన కావాలా అనే దాని మీద ఫామ్ హౌసే కావాలంటే కాంగ్రెస్కి వ్యతిరేకత ఉందన్నట్టుగా అది వాడుకుంది
ఫామ్ హౌస్ ఫామ్ హౌస్ అంటున్నారా? దీని గురించి రెండు టాపిక్స్ మాట్లాడాం మనం. ఎస్,
అది వాడుకుంటుంది bjp. ఇమీడియట్గా ఎక్కడ ఉన్న సర్వేని తీసుకెళ్లి అక్కడ వాడేసింది. చూసారా, కాంగ్రెస్ చాలా కొద్ది రాష్ట్రాల్లో ఉంది, అతి పెద్ద డెవలప్డ్ స్టేట్ అయిన తెలంగాణలో కూడా కాంగ్రెస్ పరిస్థితి ఇలాగా ఉంది అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మరోవైపు యాప్కి సంబంధించి అదే ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించి kejriwal అరెస్టు. సో ఇదే అదనుగా bjp పుంజుకోవడం స్టార్ట్ చేసింది. స్టార్ట్ చేయడమే కాకుండా ఈ సర్వే కూడా మొన్న మొన్నటి వరకు kejriwal గారికే మంచి ఫైట్ ఉంటుంది, కాంగ్రెస్కి కాదు, సెకండ్ ప్లేస్లో bjp ఉంటే ఉండొచ్చు అనే దానికి ఇప్పుడు రీసెంట్గా సర్వేలు కూడా ఏం చెప్తున్నాయంట, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయని చెప్తున్నారట. అంటే kejriwal యాప్ ఆమ్ ఆద్మీ పార్టీకి bjp కి టగ్ ఆఫ్ వార్గా ఉండబోతోంది. రెండు ఇంచుమించు డెబ్బై ఎన్నో అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి, డెబ్బైలో సగం అంటే ముప్పై ఐదు ముప్పై ఆరు వస్తే సీఎం
అంటే జస్ట్ సింగిల్ డిజిట్లో వచ్చే లాస్ట్ సీట్లే డిసైడ్ అవుతాయి.
డిసైడ్ అయితే
లాస్ట్ సింగిల్ డిజిట్స్ ఒక టెన్ సీట్స్ దగ్గరే డిసైడ్ అవ్వచ్చు.
డిసైడ్ అవుతుంది అంతే.
ఓకే,
టెన్ కాదా ఫైవ్ అయినా ఆశ్చర్యపోకలేదు.
అదే సింగిల్ డిజిట్ ఇంకా వన్ అవ్వచ్చు, టూ వచ్చినా కానీ ఆశ్చర్యపో
అంటే ఇప్పుడు ఆశ్చర్యపోకండి, ఇప్పుడు ముప్పై ఐదు కదా డెబ్బైలో సగం అంటే ముప్పై ఆరు వస్తే సీఎం అయిపోవచ్చు, Fifty one percentage.
అయిపోయింది.
So ముప్పై ఆరుకి ఇటు bjp వచ్చే ఛాన్స్ ఉన్నాయంటున్నారు, అటు ఆమ్ ఆద్మీ పార్టీకి కూడా వచ్చే ఛాన్స్ ఉన్నాయండి. రెండు కూడా రెండు మూడు సర్వేలో కూడా ఏం చెప్తున్నాయంటే ఒకటి bjp కి ముప్పై రెండు నుంచి ముప్పై ఏడు మధ్యలో వస్తాయంటున్నారు, ఆమ్ ఆద్మీ పార్టీకి ముప్పై నుంచి ముప్పై ఐదు వస్తాయంటున్నారు.
ఒకవేళ ఇద్దరికి ముప్పై ఐదు ముప్పై ఐదు వచ్చినాయి అనుకోండి సార్, అప్పుడు ఎలా ఏం చేస్తారు?
ముప్పై ముప్పై ఐదు పాసిబుల్. అలా కానీ వస్తే అవును ఏముంది, కేంద్రంలో ఉన్న ప్రభుత్వం ఖచ్చితంగా చక్రం తిప్పుతుంది.
అంటే యాక్చువల్ నా కామన్ క్వశ్చన్ ఇది, ఒకవేళ వస్తే ఏం చేస్తారు? ఇండిపెండెన్స్ని కలుపుకుంటారు.
ఎవ ఇండిపెండెంట్ ఎవడైతే
అది ఎంత కలుపుకున్నా ముప్పై ఐదు ముప్పై ఐదు వచ్చినాయి ఏం చేస్తారు నెక్స్ట్?
ముప్పై ఐదు ముప్పై ఐదు వస్తే ఇంకా
ఓట్లు వేయని వాళ్ళని మళ్ళీ వచ్చి ఓట్లు వేయమని చెప్తారా? అంతే కదా.
లేదు, ఆల్రెడీ సీట్లు డిసైడ్ అయిపోయాయి కదా, సగం సగం కదా, ఏ ఒక్కటి ఎవరికి ఎక్కువ ఉన్నా వాళ్ళు కదా గెలిచేది. సో అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళని కలుపుకుంటారేమో.
మళ్ళీ రీకౌంటింగ్ చేస్తారా? అంటే కలుపుకుంటారా కొనుక్కుంటారా?
అవును అవును, I mean కలుపుకోవడం అంటే అదే నా ఉద్దేశం.
అటు ఇటు ఇటు అటు.
అలాంటప్పుడు చాలా జాగ్రత్త, అంటే మ్యాక్సిమం అలా రాలేదు. ఇప్పుడు మొన్న తెలంగాణ విషయమే చూడండి, ఇక్కడ ఎన్ని నూట పంతొమ్మిది కావాలి ఉన్నాయి, అంటే నూట ఇరవై అనుకోండి.
bjp ఎంతగానో తెగిస్తుంది అప్పుడు.
సెంట్రల్లో గవర్నమెంట్, పైగా దాని ఇంటి చుట్టూ ఉన్న పార్టీ కదా, ఇంటి చుట్టూ ఉన్న న్యూఢిల్లీ కదా.
అలాంటి ప్లేస్లో అలాంటి ప్లేస్లో నేనుంటే ఒక వంద కోట్లు ఇచ్చినా కానీ
మీరే కాదండి, బేసిక్గా ఇప్పుడు మొన్న కూడా ఏదైతే కాంగ్రెస్కి అరవై మూడు, ఆ సిపిఎం ఏదో ఒకటి ఉంది కలిపిన అరవై నాలుగు మెజార్టీ ఏదో అంటున్నారో దానికి సంబంధించి పూర్తి స్థాయిలో కాంగ్రెస్ నాయకులు ఎక్కడ బీఆర్ఎస్ వాళ్ళు కానీ bjp వాళ్ళు కలిపి పెడతారేమో అని చెప్పి చాలా భద్రంగా ఎక్కడో ఒక హోటల్లో కూడా దాచిపెట్టి ఉంచారు, మీకు చూసారు లేదు.
ఎవరున్నా I mean just jokes a part,
అట్లాగా చాలా జరిగాయి. బీ అఫ్ కోర్స్
కొనుక్కుంటే పర్లేదండి. మీరు ఇప్పుడు ఆ మాట చెప్పిన తర్వాత మళ్ళీ ఎన్ని హత్యలు చేస్తారో అనేది నాకు భయం వేస్తుంది. ఆ సీట్ ఖాళీ చేపించి bjp కి వస్తే, లేకపోతే bjp వాళ్ళు ఏమన్నా చేసి ఏ ఏపీకి వస్తే మళ్ళీ ఆ సీట్ ఇండిపెండెంట్గా మళ్ళీ పోటీ చేస్తే ఒకళ్ళు తక్కువ అయ్యి జరగచ్చు కదా.
అలా చేయరులేండి, అంటే మ్యాక్సిమం వాళ్ళు ఏం చేయరు కానీ, ఎందుకంటే మళ్ళీ వాళ్ళు ఏమైనా వాళ్ళు ఏం చేసి ఏమైనా జరిగితే బై ఎలక్షన్స్ వస్తాయి, మళ్ళీ అది తలనొప్పి, దాని వరకు వెయిట్ చేయాలి, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా మనిషి ఎక్కడో దగ్గర తెగుతాడుగా, మీరు అన్నట్టు వంద కోట్లు మీరు ఇస్తే మీరు వెళ్ళిపోతారు,
తెగితే పర్లేదు, తెంపుతారు కదా ఏదోలాగా
తెంపుతారు. ఓకే, ఏదో ఆఫర్ వాడికి ఒక మినిస్టర్ పదవి, వాడికి మినిస్టర్ పదవి, తర్వాత ఏంటది వంద కోట్లు సంథింగ్ ప్రాజెక్టులు,
తెంపుతారు, పంపుతారు. తర్వాత వంద కోట్లు ఆ డిమాండ్ అసలు అలాంటివి చూస్తే వంద కోట్లు ఇప్పుడు అరవై రెండు మంది ఏముండదు, ఇవి ఒక్కడే అసలు సీఎం అంటే ఇప్పుడు ఆయనే యాక్చువల్గా నన్ను అడిగితే ఆయనే ఎక్కువ.
సామాన్యం అయిపోయింది. ఈ ఒక్కడే సీఎం కూడా వాడే కీలకం అవుతాడు, కీలకం అవుతాడు.
చూద్దాం మరి. అంటే ఢిల్లీ అలా అయితే ఉండదు, ఓటర్ తీర్పు ఒక రెండు మూడు సీట్లు తేడాలైనా వస్తుంది. అలా వచ్చినప్పుడు bjp మ్యాక్సిమం గవర్నమెంట్ ఫామ్ చేయ, ఎందుకంటే ఆమ్ ఆద్మీ ఆల్రెడీ రెండుసార్లు చేసింది కాబట్టి కొంతలో కొంత వ్యతిరేకత ఉంటుంది. అండ్ మోరోవర్ బాబు గారు కూడా ప్రమా ఈసారి క్యాన్వాసింగ్ చేశారు. తెలుగు వాళ్ళు ఎక్కడున్నా కొంచెం జెండా ఊపుతారు కాబట్టి మనకి, అంటే ఆధిపత్యం చెలాయిస్తారు కాబట్టి, అంటే తెలుగు వాళ్ళు కొంచెం ప్రా ప్రాముఖ్యం ఉంటుంది కాబట్టి బాబు గారు ప్రమా క్యాన్వాసింగ్ చేశారు కాబట్టి కొంచెం ఈసారి bjp కే ఫేవర్గా ఉండొచ్చు అని కూడా వార్తలు వస్తున్నాయి. మేము చూద్దాం. ఇవాళ ఇక పోలింగ్ ఐదో తేదీన అవుతుంది అయింది కాబట్టి ఇంకొక రెండు రోజులు నాలుగు రోజులు.
అంతే, రెండు మూడు రోజులు ఎగ్జామ్ డేట్స్ కన్నా ఫాస్ట్గా వచ్చేస్తుంది. Right, thank you sir, thank you so much.
Thank you.
Thank you viewers, bye.